Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండే blouse cutting ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. దీనికైతే నేను పఫ్ హ్యాండ్స్ని పెట్టాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ నెక్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. అలాగే బ్యాక్ కూడా ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ తడిపి ఆరబెట్టిన తర్వాత ఇలా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకోండి. కింది వైపున క్లాత్ ఏమైనా క్రాస్గా ఉన్నట్లయితే స్కేల్తో ఒక లైన్ని డ్రా చేసుకొని కటింగ్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి ఇంకొక లైన్ని డ్రా చేసుకోండి. ఈ లైన్ ఎందుకంటే నడుం పట్టి చివర క్లాత్ని కుట్టుకుంటాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు క్లాత్ని వదిలిపెట్టేసి డ్రా చేసుకోండి. ఒకవేళ మీరు పైపింగ్ చేద్దాము అనుకుంటే ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. ఇక్కడైతే నేను పావు ఇంచు క్లాత్ వదిలిపెట్టేసి లైన్ని డ్రా చేశాను. ఇప్పుడు ఆది జాకెట్ తీసుకోండి. మీకు ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో ఆ బ్లౌజ్ని తీసుకోండి. ఆ బ్లౌజ్ తీసుకొని ఒకవైపు చంక దగ్గర కుట్టు నుంచి వెళ్ళి ఇంకొక వైపు చంక దగ్గర కుట్టు వరకు చూడండి. ఇది 18.5 ఇంచులు వచ్చింది. ఈ టేప్ని ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకోండి. 37 సైజు blouse cutting. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసుకోవడం కోసం షోల్డర్ దగ్గర కుట్టు నుంచి వెళ్ళి బ్లౌజ్ నడుం పట్టి చివరి వరకు చూడండి. ఇది 14 ఇంచులు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర ఖర్చు కలుపుకొని 14.5 ఇంచులు మనం బ్లౌజ్ యొక్క పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నడుము కొలత తీసుకోవట్లేదు, చెస్ట్ కొలత తీసుకున్నాం కాబట్టి 18.5 ఇంచుల టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసినప్పుడు 9.25 ఇంచులకి టేప్ అనేది ఫోల్డ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం బ్లౌజ్ని మొత్తం ఓపెన్ చేసి చూసుకున్నాం, కటింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చేసి కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా చూసుకోవాలి. ఇక్కడ నడుం పట్టి చివర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ 9.25 ఇంచులతో ఇలా పై వరకు కూడా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ఇంచుల ఖర్చుని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచులు ఖర్చు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా లైన్స్ని డ్రా చేయండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు 14.5 ఇంచులు, పైన షోల్డర్ ఖర్చుతో కలుపుకొని 14.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ని ఇటువైపుగా కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ నెక్ యొక్క డీప్ని కొలుచుకోవాలి. డైరెక్ట్గా షోల్డర్ మార్కింగ్ చేయట్లేదు, ఎందుకంటే నెక్ డీప్ అనేది కొంచెం పొడవు ఎక్కువగా ఉందండి. బ్లౌజ్ నెక్ డీప్ పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు మనం కొలత బ్లౌజ్ తీసుకుని ఆ పొడవు ఎంత ఉందో దాన్ని చూసుకుని దాన్ని బట్టి shoulder marking, neck width marking చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నడుం పట్టిని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. అలాగే పైన షోల్డర్ కుట్టు ఉన్నాయి కదా, అక్కడ కూడా నెక్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చూసుకుంటే మీకు ఎక్కడైతే ఫోల్డింగ్ వస్తుందో అక్కడ మనం నడుం పట్టి దగ్గర నుంచి వెళ్ళి ఇలా నీట్గా చూసుకొని నెక్ యొక్క డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ వైపు ఉంది, అలాగే క్లాత్ కూడా ఫోల్డింగ్ వైపు ఉంది కదా, ఇలా కరెక్ట్గా ఫేస్ చేసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ మీరు హెమ్మింగే చేస్తుంటే పైపింగ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను ఒక పావు ఇంచు మాత్రమే మార్క్ చేశాను. ఇది 10.5 ఇంచులు ఉంది.
10 ఇంచుల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే 11 ఇంచులు, 11.5 ఇంచులు, 10.5 ఇంచులు ఉంటే అది ఓవర్ డీప్ అవుతుంది. అంటే డీప్ నెక్ ఎక్కువగా ఉన్న బ్లౌజులు. ఇది 10.5 ఉంది కాబట్టి నేను 2.25 ఇంచుల నెక్ విడ్త్ మార్క్ చేస్తున్నాను. అలాగే 3 ఇంచుల షోల్డర్ మార్కింగ్ చేస్తున్నాను. పైన 2.25 తీసుకున్నాం కదా, కింద నెక్ డీప్ దగ్గర 2.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని ఒక బాక్స్ షేప్ డ్రా చేసుకుని ఇక్కడ రౌండ్ షేప్ని డ్రా చేసుకోండి. నెక్ డీప్ని బట్టి మీరు నెక్ విడ్త్ మార్క్ చేసుకున్నాను అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. షోల్డర్స్ కూడా జారిపోకుండా ఉంటాయి. ఇక్కడ 5.25 ఇంచుల షోల్డర్ వచ్చింది కదా, కింద కూడా ఇలా 5.25 ఇంచులు కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ వరకు 6 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకొని ఇటువైపుగా చెస్ట్ వైపుగా కూడా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ కార్నర్ కలుస్తుంది కదా, ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుతో మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ రౌండ్ షేప్గా రావడం కోసం 1.5 ఇంచుతో మార్క్ చేసుకోండి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి చంక డౌన్ 6 ఇంచులు కదా, మధ్యలో 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఈ marking, arm round marking, chest correct కొలత మార్కింగ్, ఈ 3 డాట్స్ కలిసేలాగా ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఇలా మీరు పర్ఫెక్ట్గా తీసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి డ్రాయింగ్ కంప్లీట్ అయిపోయింది, కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెక్ రౌండ్ని కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడైతే కట్ చేస్తాను. ఇప్పుడు ఇటువైపు బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇటువైపు హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హ్యాండ్ కటింగ్ వీడియో తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీటికి పఫ్ హ్యాండ్స్ని కట్ చేశాను. మీరు ఈ మోడల్ బ్లౌజ్కి మీకు ఇష్టమైన బ్లౌజ్ హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవచ్చు. నార్మల్ హ్యాండ్స్ అయినా, పఫ్ హ్యాండ్స్ అయినా, లేదా బుటా హ్యాండ్స్ అయినా ఏవైనా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు మీ హ్యాండ్ విడ్త్ని బట్టి హ్యాండ్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పఫ్ హ్యాండ్స్ని కట్ చేశాను, తక్కువ క్లాత్తోనే ఈ విధంగా అయితే పఫ్ హ్యాండ్స్ని కట్ చేశాను ఫ్రెండ్స్. దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఫ్రంట్ వైపుని మన వైపుకి తిప్పుకోండి. ఇలా తిప్పుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ మోడల్ బ్లౌజ్కి స్ట్రైట్గానే కట్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా వేసి కట్ చేసుకోవాలి. అయితే పైన నెక్ రౌండ్ దగ్గర డిజైన్ వచ్చింది కదా, నెక్ దగ్గర నుంచి వెళ్ళి నెక్ డీప్ వరకు కూడా, అందుకని మనం ఇక్కడ పేపర్ కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. పేపర్ కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. పేపర్ కటింగ్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే ఒక లేయర్ లాగానే వేసేసి కట్ చేస్తున్నాను. ఈ విధంగా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా ఫోల్డింగ్ ఉన్న వైపు నుంచి ఈ విధంగా కరెక్ట్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోవాలి.
మీరు ఎక్కువ తక్కువ క్రాస్గా పెట్టారనుకోండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గానే ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి పేపర్ కటింగ్ చేసేటప్పుడు కూడా మీరు ఫోల్డింగ్స్ నెక్ డీప్ వైపుగా ఫోల్డింగ్ ఎలా ఉంది అనేది కరెక్ట్గా చూసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర విడ్త్ దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగే కాబట్టి నెక్ డిప్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, మరి తక్కువగా ఉన్నా కూడా పైకి అయిపోతుంది. ఇక్కడ నేను 6.5 తీసుకున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి ఇక్కడ డీప్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ స్కేల్తో లైన్ని డ్రా చేసేయండి. ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతుని డ్రా చేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర డిజైన్ మోడల్ డిజైన్ వచ్చింది కదా, దానికి నెక్ షేప్ని డ్రా చేసుకోవాలి. నెక్ షేప్ని డ్రా చేసుకోవడం కోసం ఇది 6.5 తీసుకున్నాను కదా, నేను పైకి 4.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా 1.5 ఇంచుతో మార్క్ చేసుకోండి. ఎందుకంటే 1.5 ఇంచు ఎందుకు తీసుకుంటున్నామంటే ఈ మోడల్ బ్లౌజ్కి మనకి నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కొంచెం వి షేప్ లాగా కనిపించాలి. అలా కనిపిస్తేనే ఈ మోడల్ బ్లౌజ్కి పర్ఫెక్ట్ నెక్ డిజైన్ అనేది మనకి కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా మీరు తక్కువ తీసుకున్నారనుకోండి, నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఉంటుందో అలా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు తీసుకునేటప్పుడు ఒక 1.5 ఇంచుతో మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ యొక్క లోతుని తీసుకోవాలి కదా, లోతు తీసుకోవడం కోసం నేను మళ్ళీ ముడతలు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఎందుకంటే కటింగ్ చేస్తాం కాబట్టి ముందుగానే ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను కటింగ్ చేసే ముందే. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ రౌండ్ లోతుని మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ యొక్క షేప్ ఉంది కదా మనకి మోడల్ డిజైన్, ఆ డిజైన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచుతో మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఒక 2 లేదా 2.5 లేదా 3, నేనైతే 2.5 ఇంచు దగ్గరికి మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేశాను, కానీ మళ్ళీ తీసేటప్పుడు 2.5 ఇంచు దగ్గర నుంచి ఇట్లా కరువు తీస్తున్నాను చూడండి. ఇలా 2.5 ఇంచుతో మార్క్ చేసుకొని ఇది మనం 1.5 లోతు లోపలి వైపుకు తీసుకున్నాం కదా, ఆ 1.5 ఇంచుని కలిసేలాగా చూసుకుంటూ అలాగే కరువు దగ్గరికి వచ్చేసరికి మనకి ఇక్కడ డౌన్ అనేది 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ 5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఈ షేప్ అనేది ఇలా కలిసేలాగా డ్రా చేసుకోండి ఈ 3 డాట్స్ని కలుపుతూ.
ఇలా తీసుకున్నారనుకోండి ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నెక్ డౌన్ వైపుకి కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు, 2 ఇంచులతో కూడా తీసుకున్నా మీకు పర్ఫెక్ట్గానే వస్తుంది. అలా అని మరీ స్ట్రైట్గా తీసుకోకండి. స్ట్రైట్గా తీసుకుంటే మామూలు బాక్స్ షేప్ లాగా కనిపించేస్తుంది. కాబట్టి ఇలా కొంచెం కరువు తిరిగేలాగా తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ నెక్ షేప్ అనేది ఈ విధంగా ఉంటుంది. అయితే దీన్ని ఇలా స్ట్రైట్గా తీసిన దానికంటే కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకున్నారనుకోండి, మీరు బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా నేను ఒక పావు ఇంచుతో కొంచెం కరువు అనేది తీస్తున్నాను. ఇలా తీయడం వల్ల మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనకి రౌండ్ షేప్ లాగానే అనిపిస్తుంది, అలాగే వి షేప్ లాగా కూడా కనిపిస్తుంది. ఇలాగే ఇలా తీయడం వల్ల కూడా మీకు ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఈ షేప్ అనేది ఇలా తీసారనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ డిజైన్ మనం మార్క్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న విధంగానైతే కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మార్కింగ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే దీనికి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్ కటింగే ఫ్రెండ్స్. స్ట్రైట్ కటింగే కాబట్టి నేను పైన షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి 12.5 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేశాను. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి కోసం 4 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేశాను. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మెయిన్ డాట్ మార్కింగ్ కోసం ఇది 37 సైజ్ బ్లౌజ్ కటింగ్ కదా, అయితే నేను 36 వేలోనే 3.6 వరకు ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఈ మార్కింగ్కి రెండు వైపులా కూడా 1.2 1.2 ఉండేలాగా ఇంకొక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ మెయిన్ డాట్ని మాత్రం ఖచ్చితంగా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి. ఇది స్ట్రైట్గా ఉండేలాగా చూసుకుని కుట్టేటప్పుడు కూడా మనకి ఇది మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. అలాగే ఎక్కడ కూడా ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు హుక్స్ పట్టి దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్కి, మెయిన్ డాట్ దగ్గర నుంచి సైడ్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ మార్క్ చేసుకోవడం కోసం మీరు బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జెయిన్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కంటే కూడా ఈ సైడ్ ఒక 2.5 ఇంచులు తగ్గించి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకుని దీన్ని కూడా కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఇది కటింగ్ చేసేటప్పుడు కూడా ఇది పేపర్ కదా ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగానే కట్ చేయండి, ఎందుకంటే కటింగ్లో కొంచెం కరువు వచ్చినా కూడా పేపర్ అనేది చినిగిపోతుంది. దీన్ని మనం పేపర్ పైన ఎందుకు మార్కింగ్ చేసామంటే ఇది డిజైన్ వచ్చింది కదా ఫ్రెండ్స్, డిజైన్ కోసం మనకి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది కావాలి కాబట్టి, ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి ముందుగా ఇలా పేపర్ కటింగ్ చేసుకొని మనం లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం అనుకోండి, క్లాత్ కూడా మనకు చాలా ఈజీగా ఎక్కువ తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా కట్ చేశారనుకోండి, డిజైన్ మనం కుట్టిన తర్వాత చిన్నగా అయిపోతుంది, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చాలా చిన్నగా అయిపోతుంది. కాబట్టి పేపర్ పైన మార్కింగ్ చేసుకొని ఈ డిజైన్ని కట్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో, నార్మల్గా వేసుకున్నప్పుడు ఫ్రంట్ నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో అలాంటి ఫిట్టింగ్తో నీట్గా వచ్చేస్తుంది. ఇలా కటింగ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదా, దీని మీద సెట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెనే కాబట్టి ఈ విధంగా అయితే నేను ఫేస్ చేస్తున్నాను. మీకు ఎటువైపు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందో అటువైపుగా సెట్ చేసుకోండి. ఇటువైపు కొంచెం తగ్గిపోయింది క్లాత్ కాబట్టి నేను ఇటువైపుగా వేస్తున్నాను. మీకు ఎటువైపు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనుకుంటారో అటువైపుగానే వేసుకోండి. ఎలా వేసుకున్నా కూడా మీరు స్ట్రైట్ కటింగ్ చూసుకొని వేయండి, ఎందుకంటే ఇది స్ట్రైట్ కటింగ్లో కట్ చేస్తున్నాం కాబట్టి బ్లౌజ్ని స్ట్రైట్ చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే నేను నెక్ రౌండ్ కట్ చేస్తాం కదా, అందుకని ముందుగానే దీన్నే సెట్ చేస్తున్నాను. ఇది ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేస్తున్నాను. ఈ విధంగా దీని చుట్టూ కూడా మార్క్ చేసుకోండి. అలాగే కర్వ్ ఎక్కడైతే తిరుగుతుందో మనకి ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర నుంచి ఇలా కర్వ్ తీస్తాం కదా, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా తీసుకోండి. ఇది పేపర్ మనం మళ్ళీ పడేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ క్లాత్ ఏమైనా ఎక్కువ తక్కువ అయినా కూడా ఈ పేపర్ని పెట్టి మనం సెట్టింగ్ చేసుకుంటాము, అందుకని పేపర్స్ అయితే పడేయకండి. అలాగే ఈ ఫ్రంట్ డాట్స్ కూడా క్లాత్ని సెట్ చేసుకోవాలి. ఈ క్లాత్ని సెట్ చేసేటప్పుడు కూడా ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఫస్ట్ ఉన్నదా ఈ పేపర్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ కూడా మార్క్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఈ పేపర్స్ అయితే మీరు బ్లౌజ్ కుట్టేంత వరకు కూడా పడేయకుండా దాచుకోండి ఫ్రెండ్స్. అలా అయితేనే మీకు మళ్ళీ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే కొలతలు మళ్ళీ lining cloth, design cloth join చేసిన తర్వాత చూసుకుంటూ మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వైపుగా జాయింట్ పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేలాగా మార్క్ చేసుకోండి. అలాగే నెక్ రౌండ్ దగ్గర కూడా మార్క్ చేయండి. నెక్ రౌండ్ దగ్గర అంతగా అవసరం లేదండి, కానీ కుట్టేటప్పుడు చూసుకొని కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క మార్కింగ్ ఎలా అయితే చేసామో దాని చుట్టూ కూడా కటింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ 3 డాట్స్ మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర కూడా చిన్నగా డాట్స్ని కట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ డిజైన్ దగ్గర కూడా కటింగ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ మార్క్ చేసుకోవాలి. కొంతమంది ఇది ఇలా కాకుండా ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా కూడా కటింగ్ చేసుకోవచ్చు అండి. అంటే మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా కూడా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. నేను ప్రిన్సెస్ కట్ లాగా కట్ చేయలేదు, నార్మల్గానే కటింగ్ చేశాను. చూడండి, ఈ కుట్టిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ నెక్ రౌండ్ దగ్గర ఎంత అవసరం లేదండి, కానీ కటింగ్ చేసిన తర్వాత అంటే lining cloth designer cloth join చేసిన తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు షేప్ బెల్ట్ మార్కింగ్ చేస్తాను. అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్ షేప్ బెల్ట్, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటాము. బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో నడుము దగ్గర విడుతూ దాన్ని బట్టి కంటే కూడా ఒక 1 ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి, మనం కుట్టేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనం ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నామో ఆ ఎక్స్ట్రా క్లాత్ని కూడా మార్క్ చేసుకోండి. 11.5 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేశాను, -2 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేశాను. ఈ రెండింటికి మధ్యలో ఎక్కడైతే క్లాత్ వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. షేప్ బెల్ట్ హుక్స్ పట్టి వైపుగా 3 ఇంచులు, సైడ్ వైపుగా పావు తక్కువ 3 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. మధ్యలో 2.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుంటే మనకు ఈ షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు దీన్ని కటింగ్ చేయట్లేదు, నేను కుట్టేటప్పుడు కటింగ్ చేస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్ ఫ్రెండ్స్. ఇలా కటింగ్ మొత్తం చేసుకున్న తర్వాత ఇవి డిజైనర్ క్లాత్ పైన ఇలా సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నెక్ డిజైన్ అనేది ఈ బార్డర్ చిన్న బార్డర్ ఉంది కదా, ఇటువైపుగా వేసి కట్ చేస్తున్నాను. Thanks for watching friends.